A P రాజకీయాల గురించి మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు కట్టా కార్తిక్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే భరత్.
సార్, ముఖ్యంగా చూసుకుంటే ఏపీలో అభిషేక్ రెడ్డి చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అక్కడ అక్కడ డిఎస్పి మురళీ నాయక్ గారిని వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అసలు దీన్ని ఎలా చూడాలంటారు సార్? రాబోయే ప్రభుత్వం మాదే, ఇంకో ఆరు నెలల్లో సంవత్సరంలో ప్రభుత్వం కూలిపోతుంది, మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము, మీ అంతు చూస్తాము అన్నట్టుగా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. దీన్ని ఎలా చూడాలి సార్?
మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి డిఎస్పి మురళీ నాయక్కి ఒక వార్నింగ్ ఇచ్చారు అనేది సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున చర్చకు వస్తా ఉంది.
అవును సార్.
ఆ మురళీ నాయక్ కూడా ఇప్పటికే హోంమంత్రి గారికి, తర్వాత డీజీపీ గారికి ఫిర్యాదు చేస్తున్నారు. ఆ ఫిర్యాదు మేరకు మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆ కుటుంబంలో ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో అభిషేక్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి చనిపోయారు. అతను డాక్టర్. అతను చనిపోవటం మీద కూడా చాలా రకాల అనుమానాలు ఉన్నాయి.
అది
ఎందుకంటే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో సాక్షిగా అనుమానితుడిగా కూడా అభిషేక్ రెడ్డి ఉన్నారు.
ఓకే.
వైఎస్ వివేకానందరెడ్డి గారు చనిపోయినప్పుడు మొట్టమొదటిగా అక్కడికి వెళ్ళి అక్కడ అది ఫస్ట్ వాళ్ళు సూసైడ్ అని చెప్పేసి అన్నారు కదా, వాళ్ళు ప్రచారం చేసింది హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారని చెప్పేసి వైసీపీ మొదట ప్రచారం చేసింది కదా.
అవును అవునవును అవును చనిపోయారన్నారు. అవును అవును
ఆ టైంలో ఆ రక్త మరకలు కనపడకుండా అక్కడ అంటే తల పగిలిపోయింది కదా, తల క్లీన్ చేయటం కాదు, అది చేసింది అవినాష్ రెడ్డి.
క్లీనింగ్ చే అవును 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 ఓకే
సో ఇది చే దీనికి ఈయన డాక్టర్ కదా, ఇతను MBBS ఏమో ఖమ్మం మమతా మమతా మెడికల్ కాలేజీలో చేశాడు, MS ఏమో బెంగళూరులో చేశాడు.
okay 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 okay
ఇతను మంచి డాక్టర్ కాబట్టి తలకు కుట్టేశాడు, పగిలిపోయిన తలకు కుట్టేశాడు.
okay
యాక్చువల్గా మెడికో లీగల్ కేసులు అలా చేయకూడదు, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఏదైనా చేయాలి.
okay
కానీ పోస్ట్ మార్టం నిర్వహించకుండానే కుట్టేశాడు.
okay
కాబట్టి రకరకాల అనుమానాలు ఉన్నాయి. సో అతను చనిపోయాడు. అతను చనిపోవటానికి అంటే వైఎస్ వివేకానందరెడ్డి కేసులో సాక్షుడిగా అనుమానితుడిగా ఉన్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరుగా చనిపోతూ వస్తున్నారు. డ్రైవర్ చనిపోయాడు, వాచ్మెన్ రంగయ్య మీద దాడి జరిగింది, తర్వాత ఈ గంగిరెడ్డి చనిపోయారు, గంగాధర్ రెడ్డి చనిపోయారు, శ్రీనివాసరెడ్డి చనిపోయారు, ఇలా ఒక్కొక్కరు చనిపోతున్నారు.
okay okay
మరి ఎందుకు ఎవరు చంపేస్తున్నారు? అనుకోని చావులా లేదంటే ఎవరైనా కావాలని చంపుతున్నారా? ఇది ఒక ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మొన్న కూడా వైఎస్ సునీత గారు ప్రెస్ మీట్ పెట్టి మా కుటుంబంలో అనేక చావులు సంభవిస్తూ ఉన్నాయి, అది కూడా వివేకానందరెడ్డి గారి హత్య కేసుతో సంబంధం ఉన్న వాళ్ళే చనిపోతూ ఉన్నారు, నాకు ఇక్కడ చాలా అనుమానాలు కలుగుతున్నాయి, సిబిఐ లేట్ చేసిన కొద్దీ నా ప్రాణాలకు కూడా హాని ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి ఆమె వాపోయింది పాపం.
okay ఓకే.
సరే, ఇది వేరే చర్చ. సో అభిషేక్ రెడ్డి చనిపోయాడు కాబట్టి పరామర్శించడానికి వెళ్ళాడు, వాళ్ళ కుటుంబ సభ్యుడు కాబట్టి పరామర్శించడానికి వెళ్ళి పరామర్శించిన తర్వాత అక్కడున్న వైసీపీ కార్యకర్తలు కొంతమంది జగన్మోహన్ రెడ్డి కంప్లైంట్ చేశారు, ఇక్కడున్న చాలా డిఎస్పీ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు, ఇతన్ని ఒకసారి మన వాళ్ళందరినీ కూడా విచారణకు అని పిలుస్తున్నాడు, మన మీద ఉన్న కేసులన్నీ బయట తీస్తున్నాడు, గట్టిగా వార్నింగ్లు ఇస్తున్నాడు, రౌడీజాన్ని పాల్పడితే ఫ్యాక్షనిజాన్ని పాల్పడితే ఊరుకోను అని చెప్పేసి చెప్తున్నాడు, మనం మన మాట వినే పరిస్థితిలో లేడు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు.
అవును. అవును.
అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ మురళీ నాయక్ అనేవాడు పవన్ కళ్యాణ్ సినిమాలో భీమ్లా నాయక్ లాగా ప్రవర్తిస్తున్నాడు అని వాళ్ళు చెప్పారు.
ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడో గాలింది. సో కోపం వచ్చింది. కోపం వచ్చి వెంటనే అతన్ని రమ్మని చెప్పేసి అన్నాడు. సో మాజీ ముఖ్యమంత్రి పిలిస్తే గౌరవిస్తారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు పిలిచారనగానే ఆ మురళీ నాయక్ అనే డిఎస్పీ ఇద్దరు సీఐలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాడు.
అవును.
వెళితే ఆ సీఐల ముందే మురళీ నాయకుని పట్టుకొని, ఏ తమాషా చేస్తున్నావా, బుద్ధుండి మాట్లాడుతున్నావా, బుద్ధుండి ఏం చేస్తున్నావు నువ్వు, అసలు నీకు బుద్ధుందా, తర్వాత నువ్వు ఈ ప్రభుత్వాన్ని చూసుకొని రెచ్చిపోతున్నావేమో, ఈ ప్రభుత్వం నాలుగు నెలలు ఆరు నెలలు ఉంటుంది, తర్వాత వచ్చేది నా ప్రభుత్వమే, అప్పుడు నీ సంగతి చెప్తా అని చెప్పేసి బెదిరించాడు. ఇక్కడ రెండు విషయాలు. ఒకటి, డిఎస్పీని బెదిరియటం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి కాదు, అది తప్పు.
అవును.
ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినేతగా ఉన్నారు. అలాంటి వ్యక్తి ఒక డిఎస్పీ స్థాయి అధికారిని పిలిపించి బెదిరించడం అనేటువంటిది కరెక్ట్ కాదు, ఒకటి. రెండోది, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి అని దాంతో పోలిస్తే ఒక ముఖ్యమంత్రి కొడుకు కూడా గతంలో. సో ఆ స్థాయి కుటుంబంలో ఉన్న వ్యక్తి, ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఒక డిఎస్పీ స్థాయి అధికారిని బెదిరించడం అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయికి తక్కువ. అదే డిఎస్పీ రివర్స్ అయ్యి ఉంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి? రివర్స్ అయ్యి ఉంటే సరే ఆయన గౌరవం ఇచ్చాడు కాబట్టి రివర్స్ కాలేదు, ఆ చెప్పింది వినేసి వచ్చి తర్వాత కంప్లైంట్ ఇచ్చుకున్నాడు. రివర్స్ అయ్యి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు పరువు పోయేది కదా. సరే, అది ఒకటి. రెండోది, నాలుగు నెలల్లో ఈ ప్రభుత్వం పడిపోయింది, ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం పడిపోయింది ఏంది? ప్రజలు ఇచ్చిన తీర్పు ఎప్పటి వరకు ఇచ్చారు? రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఇచ్చారు.
అవును.
ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ కూటమి ప్రభుత్వానికి ఇచ్చారు.
అవును.
వైసీపీ పార్టీకి పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు.
అవును.
కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు ఉన్న కూటమి నాలుగు నెలల్లో ఆరు నెలలు ఎందుకు పడిపోయింది? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎందుకు వస్తుంది? ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి నేను అధికారంకి వస్తున్నానని కాన్ఫిడెన్స్ ఉంటే ఉండొచ్చు కాక, అది అతని హక్కు. ఎప్పటికి ఉండాలి అది? రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి అధికారంలోకి వస్తాను అన్నప్పుడు ఉండాలి. మరి నాలుగు నెలల్లో ఆరు నెలల్లో వస్తానంటే ఏం చేయదలుచుకున్నావు, ఏ కుట్రలు చేయదలుచుకున్నావు, ఏమైనా ప్లాన్ చేయదలుచుకున్నావా అని జగన్మోహన్ రెడ్డి గారిని అడగదలుచుకున్నాను.
ఓకే.
ఇంకొక మాట కూడా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తిరుపతి ఎస్పీగా ఉన్నటువంటి మన బదిలీ అయ్యారు సుబ్బారాయుడు గారి గురించి మాట్లాడారు.
ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక ఎస్పీ గురించి ప్రెస్ మీట్ పెట్టడం నిజంగా విడ్డూరంగా అనిపించింది నాకు. ఆయన ఏం మాట్లాడతారు? సుబ్బారాయుడు నిన్ను తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు తిరుపతిలో పెట్టుకున్నారు, తెలంగాణ నుంచి డిప్యూటేషన్ మీద తీసుకొచ్చుకున్నాను నిన్ను, నువ్వు ఉంటావో మళ్ళీ తెలంగాణకి వెళ్తావో నాకు తెలీదు, కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే సప సప్త సముద్రాలు దాటైనా సరే నేను వేటాడతా నేను నిన్ను అని చెప్పేసి డైరెక్ట్గా ప్రెస్ మీట్లో వార్నింగ్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఎస్పీకేమో ఓపెన్గా మీడియా ముందు ఛాలెంజ్ చేస్తావు, వార్నింగ్ ఇస్తావు, తర్వాత డిఎస్పీకేమో నువ్వు పులివెందులో పోయినప్పుడు ఆఫ్ the రికార్డు వార్నింగ్ ఇస్తావు.
అదే డైరెక్ట్గా
అంటే ఏంటి నీ ఉద్దేశం? పోలీస్ ఆఫీసర్ దగ్గర నువ్వు వార్నింగ్ ఇచ్చేది ఏంది? సుబ్బారాయుడు చేసే తప్పేంటి? ఎర్రచందనం స్మగ్లర్లని ఆట కట్టించడం, ఎర్రచందనాన్ని పట్టుకోవటం, గంజాయిని పట్టుకోవటం. మరి పోలీస్ చేసే పనిగా ఇది? పోలీస్ చేసే పని పోలీస్ చేస్తే తప్పేంటి? జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు కోపం వస్తుంది? అంటే ఎర్రచందనం స్మగ్లింగ్ ఏమైనా వైసీపీలో చేస్తున్నారా? గంజాయి స్మగ్లింగ్ ఏమైనా వైసీపీలో చేస్తున్నారా? కడ పులివెందుల్లో ఫ్యాక్షన్ దాన్ని వైసీపీలో పెంచి పోషిస్తున్నారా? అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నారా ఇవన్నీ? ఇవన్నీ మేము చేస్తున్నాం, పోలీసులు అడ్డుకోవద్దు, అడ్డుకుంటే మీ తాట తీస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నారా? అంటే పోలీసులు పోలీసులు పని చేయొద్దు, రాజకీయ నాయకులు సెల్యూట్లు కొట్టుతూ బతకాలని చెప్పదలుచుకున్నారా? ఇంకోటి, ఈ మురళీ నాయక్ అనేటువంటి డిఎస్పీ అధికారి ఒక కీలకమైన కేసుని ఇంట్రాగేషన్ చేస్తున్నారు.
ఓకే.
ఏం కేసు అంటే అది సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులు పెట్టి, అంటే పవన్ కళ్యాణ్ని వాళ్ళ భార్యని వాళ్ళ పిల్లల్ని, చంద్రబాబు నాయుడిని ఆయన కుటుంబాన్ని, తర్వాత జగన్ని వ్యతిరేకించిన పాపాన్ని షర్మిలాని విజయమ్మని, వాళ్ళందరినీ బూతులతోటి ఇచ్చినటువంటి వర్రా రవీందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ వర్రా రవీందర్ రెడ్డి ఎంక్వైరీ వీళ్ళు చేస్తూ ఉన్నారు.
ఓకే.
మరి వర్రా రవీందర్ రెడ్డి కేసు చూస్తున్నటువంటి డిఎస్పీని బెదిరియటం అంటే వర్రా రవీందర్ రెడ్డి కేసుని చూడొద్దని ఇండైరెక్ట్గా బెదిరియటం నీ ఉద్దేశం? వర్రా రవీందర్ రెడ్డి ఏం చెప్తున్నాడు? వర్రా రవీందర్ రెడ్డి నాకు ఈ పోస్టులకి సంబంధం లేదు, ఈ పోస్టులన్నీ పెట్టేది ఎవరు? రాఘవరెడ్డి. రాఘవరెడ్డి ఎవరు? అవినాష్ రెడ్డి పిఏ. అవినాష్ రెడ్డి చెప్తాడు, రాఘవరెడ్డి పోస్ట్ పెడతాడు, నా అకౌంట్ లాగిన్స్ మొత్తం అయితే అవినాష్ రెడ్డి దగ్గర ఉన్నాయి, లేదు అంటే సజ్జల భార్గవ్ దగ్గర ఉన్నాయి.
లేదా
Sajjala Bhargav Y C P social media incharge అయిన తర్వాతే ఈ బూతుల సంఖ్య పెరిగింది. వాళ్ళు పెట్టి నా లాగిన్ తీసుకునే వాళ్ళు నాకు డబ్బులు వేసే వారి అకౌంట్లో వాళ్ళే పోస్టులు పెట్టుకునేవాళ్ళు. కొన్ని పోస్టులు మాత్రమే నేను పెట్టేవాడిని, మిగతా పోస్టులన్నీ వాళ్ళే పెట్టుకునేవాళ్ళు. ఆ పోస్టుకి సంబంధించి డబ్బులు నాకు మంత్రి వేసేవాళ్ళు అని చెప్పేసి అతను చెప్తా ఉన్నాడు. అంటే ఈ కేసును ప్రభావితం చేయటానికే మురళీ నాయకుని జగన్మోహన్ రెడ్డి బెదిరించాడా? అంతిమంగా అవినాష్ రెడ్డి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పేరే వస్తుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళంతా కలిసే కదా, Avinash Reddy Y C P party M P కదా, ఆ పార్టీకి ఎంపీ టికెట్ ఇచ్చింది అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కదా.
అవును సార్. జగన్మోహన్ రెడ్డి.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన నేర సామ్రాజ్యం అంతా బయటపడుతుందని, పులివెందుల్లో వాళ్ళ ఫ్యాక్షన్ సామ్రాజ్యం సాగదని, సో వాళ్ళ లూప్ హోల్స్ అన్నీ బయటికి వస్తాయని, వాళ్ళ అనుచరులు భయపడిపోతారని, ఫ్యాక్షన్ సామ్రాజ్యం మొత్తం కుప్పకూలిపోతుందని ఒక భయంతో మురళీ నాయక్ బెదిరించాడా? తిరుపతిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసే ఎర్రచందనం స్మగ్లింగో, లేదా భూమన కరుణాకర్ రెడ్డి చేసే గంజాయి స్మగ్లింగో, ఇవన్నీ ఆగిపోతాయి, ఆర్థిక వనరులన్నీ పెండింగ్లో పడిపోతాయి అని భయంతో ఏమన్నా అక్కడ ఎస్పీకి వార్నింగ్ ఇచ్చాడా? ఇది జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. నిజానికి గతంలో కూడా పోలీస్ అధికారులతో ఎమ్మెల్యేలుగా స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, మాజీ మంత్రుల స్థాయిలో అంటే అపోజిషన్లో ఉన్న వాళ్ళు తగువ పడుతూ ఉంటారు.
అవును సార్.
ఎక్కడ తగువ పడతారు? ప్రజల మీద లాఠీ చార్జ్ చేసినప్పుడు, ప్రజలకు సంబంధించిన విషయాల మీద పోలీసులు స్పందించినప్పుడు, దళిత గిరిజన బిడ్డల మీద దాడులు జరుగుతున్నప్పుడు స్పందిస్తారు.
అవును.
కానీ ఇది ఇది రివర్స్లో ఉంది. వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తేనో వాళ్ళ మీద కేసులు పెడితేనో జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అవుతున్నారు అంటే ఉద్దేశం ఏంటి? ఇది ప్రజలకు సంబంధించిన విషయాల మీద కాదు.
అక్రమాలను అడ్డుకుంటున్నందుకు.
ఎస్, సహజంగా పోలీసులు పని అక్రమాలను అడ్డుకోవటం, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నందుకు జగన్మోహన్ రెడ్డి గారి కోపం ఎందుకు వస్తుంది అంటే ఈ అక్రమాలన్నీ జగన్మోహన్ నడిపిస్తున్నాయి నా ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నాడా?
అవును సార్.
ఇక్కడ బేసిక్ పాయింట్, రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన పాయింట్.
అవును.
మురళీ నాయక్ చేసిన తప్పేంటి చెప్పు, లేదు సుబ్బారెడ్డి చేసిన తప్పేంటి చెప్పు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయటం, వాళ్ళకి వాళ్ళు ప్రజల డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి, ప్రజలకు సంబంధించిన విషయాల మీద రక్షణగా వాళ్ళు ఉండాలి కాబట్టి, స్మగ్లింగ్ని అడ్డుకోవాలి కాబట్టి, ఫ్యాక్షన్ అడ్డుకోవాలి కాబట్టి, రౌడీజాన్ని, గంజాయిని, డ్రగ్స్ని అడ్డుకోవాలి కాబట్టి చేస్తున్నారు. తప్పేంటి? నీ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు చేయలేదు, కానీ ఇప్పుడు చేస్తుంటే కూడా చేయనీయనంటే ఎట్లా? ఈ రౌడీ సామ్రాజ్యం ఏంది? ఈ రౌడీ గోల ఏంది? ఈ ఫ్యాక్షన్ నైజం ఏంటి? ఏం చేస్తావు పోలీసుల్ని? వివేకానంద రెడ్డి రాగా ఇంకేమైనా చేసే ప్లాన్లు ఉన్నాయా? ఇక్కడ సమాజంలో ఈ ప్రశ్నలు వస్తూ ఉంటాయి, వీటి గురించి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ వార్నింగ్లు కరెక్ట్ కాదు. రెండోది ఒక పెద్ద పాయింట్, నాలుగు నెలల్లో ఆరు నెలల్లో ప్రభుత్వం పడిపోయిందంటే ఏం చేయదలుచుకున్నావు, ఏం కుట్ర దీని వెనకాల దాగి ఉంది అనేటువంటి చర్చ కూడా కూటమి ప్రభుత్వం తీసుకోవాలి నిజానికి.
ప్రభుత్వం పడిపోయింది. Okay, thank you sir.
Thank you.